అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మాట ఇచ్చుచున్నాను ఇకను ఆలస్యం లేక జరుగును. యెహెజ్కేలు పన్నెండు ఇరవై ఐదు. యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేను ఇచ్చు మాట ఇకను ఆలస్యం లేక జరుగును. Praise lord. రెండో పేతురు మూడు తొమ్మిదిలో కొందరు ఆలస్యం ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చింపక అందరూ మారు మనసు పొందవాలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు అని పేతురు భక్తులు తెలియజేస్తా ఉన్నాడు. అంతేకాదు మత్తయి ఇరవై నాలుగు నలభై ఎనిమిది నుంచి యాభై ఒక వచనాలు చూస్తే, అయితే దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు ఆలస్యం చేయుచున్నాడు తన మనసులో అనుకుని తన తోడి దాసును కొట్ట మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచూ త్రాగుచూ ఉంటే ఆ దాసుడు కనిపెట్టని దినములను దినముల్లోనూ వాడు అనుకున్న గడియలోను వాని యజమానుడు వచ్చి వానిని నరికించి వేషధారులతో వానికి పాలు నియమించును, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటి ఉండును అని ప్రభువారే చెబుతున్నారు. హెబ్రీ పది ముప్పై ఏడులో ఇక కాలం బహు కొంచెంగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును గనుక మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై నాలుగులో చెప్పబడినట్లుగా మీరు అనుకోని గడియలో మనిషి కుమారుడు వచ్చును గనుకని మీరు సిద్ధంగా ఉండుడి అని ప్రభు హెచ్చరిస్తా ఉన్నారు. యెషయా ముప్పై పద్దెనిమిదిలో ఇలాగ రాయబడి ఉంది. ఏమంటే, మిమ్మల్ని కరుణింపు వల్లని ఆయన నిలబడి ఉన్నాడు, యెహోవా న్యాయం తీర్చి దేవుడు గనుక కావున మీ యందు దయ చూప వల్లని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు. Praise lord. యెహెజ్కేలు పన్నెండు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనాలు పరిశీలించినట్లయితే, దినములు జరిగిపోతున్నవి, ప్రతి దర్శనము నిరర్ధకమవుతున్నదని ప్రజలు చెప్పుకొంచున్న మాటను నేను దానిని నిరర్ధకము చేసేదను, దినములు వచ్చుచున్నవి, ప్రతి దర్శనము నెరవేరును అని ప్రజలకు తెలియచేయమని ప్రభు అయిన యెహోవా సెలవిస్తా ఉన్నారు. అంతేకాదు, ఆయన ఇచ్చిన మాటను తప్పక ఆలస్యం చేయక నెరవేరుస్తారని ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వచనాలు రెట్టించి నాలుగు సార్లు చెప్పడం మనం గమనించగలం. తిరుగుబాటు చేయవారిని పిలిపించి హెచ్చరిక చేస్తా ఉన్నారు. నేను మీ దినముల్లోనే మాట ఇచ్చి దాన్ని నెరవేర్చేదను అని ప్రభు యెహోవా సెలవిస్తా ఉన్నారు. Praise lord. ఇర్మియా ముప్పై మూడు పద్నాలుగు వచనంలో చెప్పబడినట్లుగా మనతో చెప్పిన మంచి మాట, ప్రతి మంచి మాట నెరవేర్చే దినాలు వస్తున్నాయి గనుక యెషయా ముప్పై ఎనిమిది పద్దెనిమిది ఆయన నిమిత్తం కనిపెట్టుకున్న వారు ధన్యులు. అలాగే హెబ్రీ పది ముప్పై ఆరులో చెప్పబడినట్లుగా మనము దేవుని చిత్తం నెరవేర్చిన వారమై వాగ్దానం పొందిన నిమిత్తము కాస్త ఓర్మి అవసరమైనది. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, మీరు మా పట్ల పలికిన ప్రతి మంచి మాట నెరవేర్చే దినములు ఆలస్యం లేక జరుగునని మీరు మాట ఇచ్చిన విధానమునకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, నమ్మదగినవాడా, మాట తప్పనివాడా, మారనివాడా, నీ చిత్తాన్ని నెరవేరుస్తూ ఓర్మితో నీ కొరకు కనిపెట్టుకుని ధన్యతను నాకు, మాకు, మా ಎಲ್ಲరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.